హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఈరోజు మా ఇంట్లో నాకు క్యారేజీకి కావాల్సిన కర్రీ ఏంటంటే టమాటా ములక్కాయ చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకు మా డాడీకి మా ఇంట్లో తినడానికి.
ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, నవరాత్రులు.
నవరాత్రులు.
ఇదిగోయ్యా, ఇదిగో టమాటాలు అంటావుగా, టమాటా కూరే, టమాటా ములక్కాయ ఇగురు.
<laughs> టమాటా ములక్కాయ కానండి. కోడిగుడ్లు వేసావా?
వేసుకుంటున్నాను. ఏందయ్యా ఇంకా వర్షాలు ఎట్టున్నాయి?
వర్షాలు ఈ వారం ఉన్నాయంట.
అబ్బో, ఇంకా వారమా? నాయనో అల్లాడిపోతున్నారా బాబు జనం.
మళ్ళీ వాయుగుండం పడిందంట, అందుకని.
ఏంది వానేంది కట్టండి.
ఈ ఏడు వర్షాలు ఎక్కువగానే ఉన్నాయి అండి.
వర్షాలు తక్కువ అని చెప్పారు ఏడు. ఇది పెద్ద విశేషమైన కూర కాదుగా, ములక్కాయ టమాటా. దీంట్లో ఎండు చేపలు వేసుకుంటే బాగానే ఉండుద్ది. ఎండు చేపలు రొయ్యలు అన్నీ వేస్తారు. ఇదిగోండి, మేము ఎప్పుడు వీడియో తీస్తున్నా మాకు కూరగాయలు కేకలు మట్టుకి డైలీ ఉండాల్సింది మీకు. కూరగాయలేమా కాయలు అయినా ఎలాగ కాయలు ఆయన రాలేదు, కూరగాయలు వచ్చింది.
కాయలైనా.
వాళ్ళ టైము మా టైం ఒకటి అవుతుంది. మూత పెట్టే ఎంత మగ్గుతున్నాయి.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మార్కెట్ గణనాథుడు. అమ్మాయి జడేస్తున్నావా?
జడలు ఎలాగేమిటి?
కాలేజ్ టైం అవుతుంది.
ఇంకెన్నాళ్ళు ఉందో నాకు ఇది. ఇంకెన్నేళ్ళు ఉందమ్మా?
ఉందిలే.
ఇప్పుడు ఎన్నేళ్ళు నుంచి చేస్తున్నా? ఇష్టం చేయొచ్చుగా.
నువ్వు వేస్తే బిరిగేస్తావు, నేను వేసుకుంటే లూజ్గా వస్తుంది. అందుకే
నేను నేర్చుకోవాలి కదా జడలు కూడా.
నేర్చుకున్నా పాత. అబ్బా మొత్తం మీద నుంచి లాగా.
పోయింది, జడపోయింది.
గిచ్చుకుందా?
మొత్తం మీద నుంచి అయింది. లూజ్ లూజ్గా ఉండే చీరవేసింది.
నీ వయసు ఎంత? నువ్వు ఇప్పుడు డిగ్రీ వచ్చి నేర్చుకోవాలి, నేర్చుకోవాలి నువ్వు.
ఓ అబ్బో నేను నేర్చుకున్నానయ్యా.
జడలో చక్క మూల మూల నేర్చుకుంటున్నారు.
చిన్నపిల్ల కాదు.
నాకు అవన్నీ నచ్చవమ్మా, సింపుల్గా ఉంటా. ఎప్పుడుకో
సింపుల్గా నేర్చుకుంటే ఎవరిని అడిగితే అత్త అక్కడ ఉండదు కదా.
ఎప్పుడుకో వేసుకుంటా అంతే, అవసరమైనప్పుడు.
విద్య అనేది నేర్చుకుని ఉండాలి.
సరేనండి.
అది చేసుకో చేసుకోకు.
నేర్చుకోవాలి.
సరేనండి, నేర్చుకుంటా.
ఎవరిని అడిగారు ఇంకో హెల్పింగ్గా బాగుంది.
సరేనండి, చెప్పారుగా మాట, నేర్చుకుంటాను.
అడా కూడా అయినా కొడుతున్నా అనుకుంటారు లేకపోతే.
కాదు, నువ్వు అక్కడి నుంచి దువ్వెన పెడుతున్నావని పట్టుకున్నా.
ఇదిగోండి మనకు టమాటా కూర మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు సరిపానే వేసుకోవాలి. సాల్ప తర్వాత వేసుకో, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. సాల్ప తర్వాత వేసుకోవచ్చు. ఇది అందరూ చేసుకునే కూరలేనండి.
వర్షాలు ఏం చేస్తున్నారండి? అందరు బాగున్నారా? వర్షాలు మటుకు రోజు పడతానే ఉంటున్నాయి. ఎప్పుడు తగ్గుతాయి వానలు ఏందో అల్లాడిపోతున్నాం. పంటలోళ్ళు అందరికీ అంతనే, ఒకరికి అనేది కాదు. ఇవన్నీ ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఇంకా ఒక్క నిమిషం అట్ట మూత పెట్టుకొని ఇదిగోండి మగ్గింది కదా. కొంచెం ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. కొంచెం ఆ ముక్కలు ములక్కాయ ముక్క ఉడకాలి కదా, ఆ వాటర్ సరిపోయి ఇప్పుడు మూత పెట్టేసుకుంటే మగ్గిద్ది. ఇంక ఇదేండి మా వంటకాలు, మా వీడియో అంతా ఇదే. సరే అండి, ఉంటా. మాకు మా ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారండి, ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని, మా ఛానల్ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నామండి. సరే అండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నానండి. మమ్మల్ని చాలా ఆదరిస్తున్నందుకు మీ అందరికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. చాలా thanks అండి. మా ఛానల్ సక్సెస్ చేసేట్టు చేస్తారని కోరుకుంటున్నానండి. ఉంటానండి.